శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అవ్వల మంచెలన్నిటిను నగరజనము రాచమంచెలపై భృత్యులతో నరాధిపులు అధిష్ఠింప మల్లుర పరీక్షకుల యొక్క వర్గమును రంగమధ్య సమీపమున కంసుడు నిలిపెను. కంసుడు అన్నింటికంటే ఎత్తైన మంచపై కూర్చుండెను. అంతఃపురం వారు కూర్చుండుటకు మరికొన్ని మంచెలు ఏర్పరచబడెను. వారాంగనలు నాగర స్త్రీలు ఆసీనులగుటకు మరి పక్క మంచములు ఏర్పరపబడెను. నందగోపాదులు వేరు మంచములందు ఉండిరి. అక్రూర వసుదేవులు మంచములకు దగ్గర ఆసీనులైరి. పుత్రుని ఎడ ఉబలాటం వలన తుది సమయమందైన కొడుకు ముఖం చూతునని దేవకి నాగర స్త్రీల నడుమ కూర్చుండెను. అంతట తూర్యములు మోగినవి. చాణూరుడు రంగస్థలమున గంతులు వేయుచుండా, ముష్టికుడు జబ్బలను తొడలను చరుచుచుండా, బలభద్ర జనార్దనులు అల్లన నవ్వుచు గోపాలబాలుర వేషమున రంగద్వారమునకు వచ్చిరి. అప్పుడు కుపల్ కువలయాపీడము మావటినిచే ప్రేరితమై గోపకుమారులను చంపుటకు మిక్కిలి వేగంగా పరిగెత్తెను. రంగమందు అయ్యడ హాహాకారం పెల్లగిసె. బలభద్రుడు తమ్ముని గని శత్రువులు ఉసిగొల్పిన ఈ నాగమును కడతీర్చవలెనన్న మాధవుడు సింహగర్జనం చేసి తన చేత దాని తుండం ఆకర్షించి కేశి సంహారకుడగు హరి ఐరావతమును పోలిన దాన్ని మింగినట్లు ఊచెను. తాను సర్వజగదీశుడయ్యు బాలలీలానుసారం చాలాసేపు క్రీడించి కుడి చేత దాని ఎడమదంతము ఊడబెరికి మావటిని కొట్టెను. బలరాముడు కుడిదంతమును పెరికి రోషంతో పక్కనున్న గజపాలురను కూల్చెను. ఆపై వేగం మీదికి ఎగిరి రో రౌహేణీయుడి ఎడమపాదమున ఏనుగు మస్తకమును అదిమెను. అవలీలగా హలికూల్పగా సహస్రాక్షుడు వజ్రమును అణిచిన పర్వతమట్లు ఏనుగు పడిపోయెను. ఇట్లా కువలయాపీడమును చంపి దాని మదము రక్తము ఒడలెల్లా పూతపడ ఆ గజదంతములు ఆయుధములుగా కొని లేల నడుమ సింహములట్లు గర్వలీలలు చూపుచు బలభద్ర జనార్దనులు మహారంగం ప్రవేశించిరి. అయ్యడ ఈతడు కృష్ణుడు, ఇదిగో బలరాముడని లోకం ఆశ్చర్యం పొందెను. ఆ రంగస్థలమున పెద్ద హాహాకారం చెలరేగెను. బాలఘాతను చంపిన వాడితడు, బండిని తలకిందులు చేసిన వాడు, యమలార్జునములను మద్ది చెట్లను కూల్చిన వాడితడే, కాళీయ సర్పదమనం చేసిన బాలుడు, ఏడు రోజులు గోవర్ధనగిరి ఎత్తిన పట్టిన ప్రోఢ ఇతడే, అరిష్టుడు ధేనుకుడు కేసి అను దుష్టులను అవలీలగా చంపిన మహానుభావుడు అచ్యుతుడు ఇదిగో ఈతని ముందున్న ఈయన అన్న బలభద్రుడు, ఈతడు సుందరి నయనానందమూర్తి సవిలాసంగా ఇదే వచ్చుచున్నాడు. పురాణజ్ఞులు ప్రాజ్ఞులు ఒక పౌరులు ఈతడు గోపాలమూర్తి అయి యాదవ వంశాన్ని ఉద్ధరించనున్న విష్ణువు యొక్క అంశావతారమూర్తి భూభారం హరింపవచ్చినాడని రాముని కృష్ణుని వర్ణింప దేవకి వాత్సల్యమున పాలు చేపువచ్చి హృదయమున తాపభరితమయ్యను. పుత్రముఖ దర్శనంచే పెద్ద ఉత్సవమట్లైన వసుదేవుడు అగంతుకమైన ముదిమిం బాసి యువకుని వలె అయ్యను. మధురా నగరాంగనలో కనుగవ చక్క విచ్చి కృష్ణుని నిర్విరామంగా తిలకింపజొచ్చిరి. సఖులారా, ఎరుపారిన కన్నులతో గజయుద్ధ నిమిత్తమైన అలసటచే చెమట బిందువులచే నిండి మంచు బిందువులగుటకు శరత్కాలమందలి వికసించిన కమలమును కృష్ణుని మోము తిరస్కరించుచున్నది చూడుడు.
కన్నుల జన్మను సఫలమొనరించుకొనుడు. భామిని, శ్రీవత్సాంకితము లక్ష్మి మొదలగు గొప్పవానికి ఆశ్రయం. శత్రుదమనునైన ఈ బాలుని వక్షమును బాహుయుగ్మమును తిలకింపుము. అప్పుడు ఆ పితికిన పాల వలె చంద్రుని వలె తా తామరతూండ్ల వలె తెల్లనై నీలాంబరధారి అయి ఇటు వచ్చిన బలభద్రుని చూడవటే చెలి. గంతులడి ముష్టికునితో చాణూరునితో క్రీడించు బలరామకృష్ణుల పర్యాచకం కనుగొనవే సఖులారా, కనుగొనుడిదే చాణూరునితో బాహుయుద్ధమునకు పైకొనుచున్నాడు సుకుమారమూర్తి కృష్ణుడు. అక్కడ న్యాయం చేయ పెద్దలే లేరటే. ఇప్పుడిక్కడ అంకురించు నెలప్రాయం వాడు సుకుమారుడు నందకుమారుడెక్కడా? వజ్రమట్లు కడితేరిన కర్కశ శరీరము వాడి మహారాక్షసుడెక్కడా? ఈ ఇద్దరు మిగుల సొగసుగుల్గు మేనుల నవయవ్వనులై ఉన్నారు. దైతేయ మల్లులు చాణూరాదులో అతి దారుణులు. ఈ మల్లయుద్ధ పరీక్షకులు బాలురకు బలియురకును యుద్ధం సంఘటించిరి. ఇది గొప్ప తప్పిదం. మధ్యస్థులు దీన్ని చూసి ఊరకొనుట మహాదారుణం అని ఇట్లు నగరాంగనలు అనుకొనుచుండ భగవంతుడు హరి కచ్చ బిగించి భూమి చలింప అజనంలో రంగమునందు ఇట్టిట్టు గంతులిడెను. బలరాముడును జబ్బలు చరిచి చక్కగా గంతులు వేసెను. అడుగడుగునా భూమి బీటలు వారకుండుట అది అద్భుతము. అంతట కృష్ణుడు చాణూరునితో తలపడెను. మల్లయుద్ధ కుశలుడు ముష్టిక రాక్షసుడు బలభద్రునితో పోరెను. సన్నిపాతము, అవధూతము, ప్రక్షేపణము, కీలవజ్ర నిపాతనము, పాదోద్ధూతము, ప్రసృష్టము మొదలైన మల్లయుద్ధ శాస్త్ర ప్రసిద్ధములైన బాహు యుద్ధగతి విశేషములతే ఉండరులు గుద్దుకొనుటతో వారికి పెద్ద యుద్ధం జరిగెను. వారి ఆ యుద్ధం నిరాయుధము. బలిమి కొలది ఊపిరాడు కొలది సమాజోత్సవ సన్నిధానమున దారుణమయ్యెను. చాణూరుడు ఎంతెంత దనుక హరితో పోరెనో అంతంత కించించుగా పరమహాని ప్రాణహానిని పొందెను. దిగులుపడి కోపంచే తనసిగనున్న పూలదండను కదిలించినంత మాత్రముగా చేయుజా చేయజాలిన వానితో కృష్ణుడు విలాసముగానే పోరెను. చాణూరుని బలక్షయమును శ్రీకృష్ణుని అభివృద్ధిని గాంచి కోపనిమగ్నుడై కంసుడు ఆ వైపు మృదంగాది వాద్యములు వాయింపవలదని ఆపినంతలో ఆకాశమున దేవదుందుభులు అనేకములు మోగెను. గోవిందా జయింపుము కేశవ, చాణూరుని వధింపుము అని అంతర్ధానగతులైన దేవతలు మిక్కిలి హర్షించుచూ పలికిరి. చాణూరునితో చిరకాలం హరి పోరి వానిని కడతీర్చి పూని పైకెత్తి అట్టిట్టు ఊచెను. అట్లు నూరు మార్లు చూ ఊచి ఊచి ఆ రాక్షసమల్లుని ఆకాశమునందే జీవితం పోయిన వాణ్ణి నేలపైన వేసి కొట్టెను. దానిచే వాడు నూరు తునకలై రక్తం గ్రక్కి నేలను పెనురొంపిని గావించెను. బలరాముడు అయ్యడ ముష్టికునితో తలపడి మల్లుడగు చాణూరునితో కృష్ణుడు పోరినట్లే పోరెను. అతడును వీని నడినెత్తిని పిడికిట అణచి మోకాలిచే రొమ్మును క్రుమ్మి భూతలమున పడద్రొబ్బి ప్రాణములు పోవ కాలరాచెను. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.